రేపు మే 5వ తారీఖు వైశాఖ శుద్ధ అష్టమి సోమవారము దశమహావిద్యల్లో ఒకరైన బగలాముఖీ దేవి యొక్క జయంతి. ఈరోజు ఎవరైతే కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, శత్రువుల వల్ల ఎక్కువగా ఇబ్బంది పడుతున్నవారు, క్షుద్ర ప్రయోగాల వల్ల ఇబ్బంది పడుతున్నవారు బగలాముఖి అమ్మవారిని ఈ సోమవారం రోజున అమ్మవారికి ఇష్టమైన పద్ధతులతో పూజించి అమ్మవారి మంత్రజపం చేసినట్టయితే అమ్మవారు మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా మీకు చెడు చేసే ఆలోచనతో ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చేయాలన్నా అమ్మవారు అవేవి పని చేయకుండా వారి మాటలు చేతలు స్తంభించిపోయేలాగా చేస్తుంది. అన్నిటిలోనూ మీకు విజయాన్ని కూడా కలిగిస్తుంది. అయితే మనం అమ్మవారిని ఏ పద్ధతులతో పూజిస్తే అమ్మవారు సంతోషిస్తుంది, అమ్మవారి మంత్రజపం ఏ విధంగా చేయాలి అనే విషయాలను వివరంగా మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఆ పద్ధతులతో అమ్మవారిని పూజించినట్టయితే అమ్మవారి కృప ఖచ్చితంగా కలుగుతుంది.